మహాలక్ష్మి పథకం ఒక గేమ్ చేంజర్గా ఉందని చెప్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, మహాలక్ష్మి అనేది ఒక నాలుగైదు పథకాల సమాహారంగా వాళ్ళు చెప్పినారు అధ్యక్ష. ఇక్కడ చెప్పడం ఏంటంటే మహాలక్ష్మిని మేము చేసేసినామని చెప్తున్నారు, కానీ చేయలేదు అధ్యక్ష. అది పాక్షికంగానే వారు సత్యం చెప్తా ఉన్నారు. అసత్యానికన్నా నిజానికి అర్ధసత్యం చాలా డేంజరస్గా ఉంటుంది అధ్యక్ష. ప్రభుత్వం అర్ధసత్యం చెప్తుంది, ప్రజలకు నిజం చెప్తలేదు. కాబట్టి తక్షణమే మహిళలకు అనౌన్స్ చేసినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా కళ్యాణ్ లక్ష్మితో పాటు తులం బంగారం వెంటనే రిలీజ్ చేయాలి, ఈ బడ్జెట్లో పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఇరవై నాలుగో పాయింట్లో మహిళలకు గ్యాస్ సబ్సిడీ ఇచ్చినామని చెప్తా ఉన్నారు అధ్యక్ష. చాలామంది మహిళలతో ప్రత్యక్షంగా ఇంటరాక్ట్ అయిన తర్వాత నేను చెప్తున్నాను అధ్యక్ష, ఐదు వందల ఇండ్లకు ఒక ఇంటికి కూడా ఆ పథకం సరిగ్గా అందుతలేదు అధ్యక్ష. ఆ పథకాన్ని కై దయచేసి రివ్యూ చేసుకొని పారదర్శకంగా అమలు చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లానే ముప్పై ఐదో పాయింట్లో అధ్యక్ష, మేము ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచినామని చెప్పి చెప్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, కేసీఆర్ గారు కూడా ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పథకం వారు రెండు లక్షల రూపాయలు పెడితే దాన్ని పెంచి ఐదు లక్షలకు తీసుకొచ్చినాం అధ్యక్ష. కానీ దాంతోపాటు ప్రభుత్వ హాస్పిటళ్లను మంచిగా చేసేటటువంటి ప్రయత్నం మేము చాలా తీవ్రంగా చేసినాం అధ్యక్ష. దాంతోపాటు ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ పెట్టి అద్భుతమైనటువంటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రతి జిల్లాలో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇవాళ ఆ ప్రయత్నం మానేసి ఇంకొక నూట అరవై మూడు మెడికల్ ప్రొసీజర్లు కూడా ఆరోగ్యశ్రీలో చేర్చి ప్రైవేట్కు ఆ డబ్బును మళ్ళిస్తున్నారు, కానీ ప్రభుత్వ రంగ హాస్పిటల్ను పట్టించుకుంటలేరు అధ్యక్ష. ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రికి పోతే ఒకసారి చూస్తే అధ్యక్ష సూది లేదు దూది లేదు అన్నట్టు ఉన్నది అధ్యక్ష, మందులైతే లేనే లేవు అధ్యక్ష. దీని మీద దయచేసి కొద్దిగా ఆలోచన చేయాలి అధ్యక్ష. ఒక మహిళగా నేను కోరేది ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్లో ప్రసవాలు జరగాలి, దానివల్ల పేదవాళ్ళ ఇంట్లో రెండు రూపాయల ఆదాయం మిగులుతుంది అనేటటువంటి ఆలోచనతోని అన్ని ప్రొసీజర్స్ కూడా క్రియేట్ చేసి ఇదివరకు పెట్టినాం అధ్యక్ష. దాని మీద దృష్టి దయచేసి ఈ ప్రభుత్వం పెట్టవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఎక్కడ చూసినా ప్రైవేట్ రంగంలో డెలివరీస్ పెరుగుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, నలభై ఒకటవ పాయింట్లో అధ్యక్ష బీసీల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం మేము ఇక్కడ తీర్మానం పెట్టామని చెప్తా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇది చాలా సీరియస్ ఇష్యూ అధ్యక్ష. దయచేసి ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను, రేపు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఎల్లుండి బీసీలకు సంబంధించి బిల్లు పెడతారని మాకు తెలుస్తూ ఉంది అధ్యక్ష. కానీ ఇంతవరకు మరి ఈ రెండు రిపోర్ట్లను ప్రభుత్వం ఎందుకు దాచిపెడుతుంది అధ్యక్ష? డెడికేటెడ్ కమిషన్ వేసినారు, ఆ రిపోర్ట్ ఎందుకు ఇంతవరకు మరి అసెంబ్లీలో పెట్టడం లేదు? మీరు జనాభా లెక్కలు చేసినామంటున్నారు, కులాల వారీగా ఎందుకు ఆ డీటెయిల్స్ అసెంబ్లీలో పెట్టడం లేరు? గ్రామ పంచాయతీల వారీగా ఎందుకు ఆ డీటెయిల్స్ పెడతలేరు? ఆ విషయాన్ని దయచేసి సీరియస్గా తీసుకోవాలి అధ్యక్ష. బిల్లు పెట్టే లోపల కనీసం ఈ రోజో రేపో అసెంబ్లీలో టేబుల్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అధ్యక్ష. అట్లానే నలభై రెండో పాయింట్లో జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ సిఫార్సు ఆధారంగా ఎస్సీ ఉపవర్గీకరణ చేస్తున్నామని చెప్తున్నారు అధ్యక్ష. ఆ షమీమ్ అఖ్తర్ గారి రిపోర్ట్ కూడా దయచేసి టోటల్ రిపోర్టు అసెంబ్లీలో పెట్టాలి అధ్యక్ష. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం కూడా అంతో ఇంతో చదువుకున్న వాళ్ళమే, ప్రజా సమస్యల పట్ల అవగాహన ఉన్న వాళ్ళమే అధ్యక్ష. ఆ రిపోర్టు సాధి సంపూర్ణంగా చదివితే ఇంకా సాధికారికంగా సూచనలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అధ్యక్ష, చివరిగా నేను మీరు ఏమనుకోకుంటే ఒక మాట చెప్తాను అధ్యక్ష. తమరు ఇందాక మా బీఆర్ఎస్ పార్టీ సభ్యుడి పైన కొంత సంయమనం కోల్పోయి నీ న్యూసెన్స్ అని అన్నారు అధ్యక్ష. ఆ న్యూసెన్స్ అనే పదాన్ని అది కరెక్ట్ కాదు, తమరు నాకన్నా చాలా సీనియర్ అధ్యక్ష, మీకు చెప్పేంతటి దాన్ని కాదు.
అంటే
ఆ పదాన్ని మాత్రం దయచేసి తొలగించవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అధ్యక్ష.
గౌరవ సభ్యురాలు గౌరవ సభ్యురాలు మీరు కూడా.